కళ్యాణ్ గారు అంటే గిరిజనుల కోసం దాదాపు కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ బాధలు చూసారు కదా, ఎలా అనిపించింది అన్న?
సో Pawan Kalyan గారు ప్రజల కోసం పార్టీ పెట్టాడు అన్న దానికి బోల్డ్ ఎగ్జాంపుల్స్ చూసి అందులో ఇది ఒక ఎగ్జాంపుల్. ఆయన డబ్బు కోసం వచ్చే మనిషి అయితే హోమ్ మినిస్టర్ అవ్వచ్చు, లేకపోతే హోమ్ తీసుకోవచ్చు, లేదా ఆర్థిక శాఖ తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు. ఆయన గ్రామీణ శాఖ ఇవి తీసుకుని అందులోనే ఆయన క్యారెక్టర్ ఏంటో అర్థమైపోతుంది మరి. సో ఆయన మన రాష్ట్రంలో వెనకబడిపోయిన వాళ్ళందరినీ ముందుకు తీసుకురావడం కోసం ఈయన ముందుండి నడిపిస్తున్నాడు. సో
అంత పెద్ద power star డిప్యూటీ సీఎం అయింది, బురదలో చెప్పులు లేకుండా అసలు ఏమైనా ఉండొచ్చు, గాజు ఉడకలు ఉండొచ్చు, ముళ్ళులు ఉండొచ్చు, అందులో అసలు ఎలా చూడొచ్చు అన్న మనం?
అది ఇప్పటికీ కూడా మనకే భయం వేస్తుంది. విలేజ్లకి వెళ్తే చెప్పులు వేసుకోకపోతే ఏమైనా గుచ్చుకుంటాయేమో, ఆ రోడ్లు అవన్నీ బాగోకుండా మనం అక్కడ నడవడం మనమే భయపడతాం. అలాంటిది ఆయన దమ్మున్న లీడరు, జనాల్ని ఎలాగైనా సరే చెప్పులు ఆయన వేసుకోపోవడం కాదు, ఆయన చెప్పులు వేసుకోలే అనుకున్నారు కానీ ప్రతి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ కష్టాలు చూసి, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పులు లేకుండా ఎలా తిరుగుతున్నారో చూసే ఆయన అలాంటి డిసిషన్ తీసుకుని ఉంటాడు మేబీ. సో Pawan Kalyan గారు నెక్స్ట్ ఇదంతా ఎందుకు చేస్తున్నారు, ఆయన ఏంటి, ఏ రేంజ్కి వెళ్తాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడటం కన్నా ఆల్రెడీ అందరూ తిట్టిన వాళ్ళు అందరూ ఇవాళ మోసుకుని ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, ఒక్కడ కనిపించట్లే. ఆఖరి జగన్తో సహా కనిపించట్లే. ఊరికే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను రావట్లేను, ఊరికే వాళ్ళ పార్టీ వాళ్ళ కోసం ఓ మాట వేస్తే వాళ్ళు సైలెంట్గా ఉంటారని చెప్పి తప్ప బయటకు వచ్చి ఏం చేయాలో తెలియక ఆయన సైలెంట్ అయిపోయాడు. సో ఈ 5 ఏళ్లలో నాకు తెలిసి గ్రామాలన్నీ పట్టణాలుగా మారే పరిస్థితి మనం చూస్తాం డెఫినెట్గా. ఆ రోడ్లు కానీ అవి కానీ ఇంతవరకు టౌన్లోనే రోడ్లు ఉంటాయి, గ్రామాలు కూడా కాదు భయ్, గిరిజన ప్రాంతాలు కూడా టౌన్లా తయారవుతాయి. ఆ రోడ్లు ఇవన్నీ పడిన తర్వాత అక్కడ మంచినీళ్ళు అన్నీ ప్రతి ఊరికి నీళ్ళు అన్నాడు, డెఫినెట్గా నీళ్ళు ఇచ్చేస్తాడు, ఆల్మోస్ట్ ఇచ్చేసాడు. ఇంకా మొత్తం ప్రతి గ్రామాల్లో గిరిజన ప్రాంతాలు తాండాల్లో కూడా వాటర్ పైపులు, వాటర్ ట్యాంకులు ఉండి ఇంటింటికి వాటర్ పైపులు వచ్చే రోజులు మనం చూస్తాం.
ఓవరాల్ గా కళ్యాణ్ గారి గురించి, ఆయన పాలన గురించి వన్ వర్డ్ లో ఏం చెప్తారు?
ఆయన ఎప్పుడెప్పుడు సీఎం అవుతాడా, ఆయన సీఎం అయితే ఈ జన్మకి ఏదో ఆయన సీఎం అయితే ఏదో నేను సాధించిన ఫీలింగ్ ఒకటి ఉంటుంది చూసారు ప్రతి వాడికి, Pawan Kalyan ఫ్యాన్కి. సో ఇప్పటిదాకా నేను ఆ ఒక్క రోజు ఎప్పుడు వస్తుందా అని నేను ఉన్నంతకాలం, బతుకున్నంతకాలం ఆయన సీఎం అవడం, ఆయన వెనకాల నడవడం, మేము కూడా, నాకు పాలిటిక్స్ సంబంధం లేదు, కానీ ఆయన వచ్చాడంటే ఎందుకు వెళ్తానో తెలియగానే ఆయన వెనకాల వెళ్ళిపోతాం. అదే ఆయనలో ఉన్న పవర్.